జిల్లాలో బార్ల లైసెన్సుల కోసం దరఖాస్తులు స్పందన కరువైంది. ఇక జిల్లాలో 19 బార్లకు సంబంధించి ఈ నెల 18న నోటిఫికేషన్ జారీ చేయగా 6వ రోజు వరకు ఆదివారం నాటికి ఒకటి దాఖలు కావడం జరిగింది. బార్లపై ఆసక్తి ఉన్న చివరి రోజుల్లో అంటే ఈ నెల 25, 26 తేదీల్లో దరఖాస్తులు దాఖలయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. లాటరీ తీయడానికి కనీసం 4 దరఖాస్తులు వస్తేనే తీయాలన్న నిబంధనతో నాన్ రిఫండబుల్ మొత్తం ఎక్కడ నష్టపోతామన్న ఆందోళనతో చివరి వరకు వేచి చూస్తున్నట్టు తెలుస్తుంది. అయితే శనివారం నిండు అమావాస్య ఉండడంతో ఎవరు కూడా దాఖలు చేయడానికి ముందుకు రాలేదు. అలాగే ఆదివారం రావడంతో బ్యాంకులో సెలవులు ఉండడం జరిగిందని, 25, 26 తేదీలలో దరఖాస్తుల కోసం వస్తారని ఎక్సైజ్ పోలీస్ శాఖ అధికారులు భావిస్తున్నారు. కానీ ఇంతవరకు మాత్రం బార్ల దరఖాస్తుల కోసం ఎవరు కూడా అంతగా ఆసక్తి చూపడం లేదు. వైన్ షాపులకు సిటీ పర్మిట్ రావడంతో బార్లకు అంత పెద్దగా వ్యాపారం ఉండదని బార్ వ్యాపారస్తులు అంటున్నారు. అయితే ఈ సందర్భంగా సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ, అపోహలు వీడండి, బార్లకు దరఖాస్తులు చేసుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది, రాబోయే రోజుల్లో మంచి ఆదాయం ఉంటుందని, కొత్తవారు కూడా బార్ వ్యాపారాలకి రండి, మంచి ఆదాయం ఉంటుంది, 2 రోజులు మాత్రమే గడువుంది, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఎవరైనా సందేహాలు ఉంటే ఫోన్ చేయగలరని ఎక్సైజ్ పోలీస్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
బారులో వచ్చేసేపాటికి అక్కడ ఉండే మీ పరిసరాలు, అక్కడ ఉండే మీ ఏర్పాట్లను బట్టి, బారులో ఆ సౌకర్యాలను బట్టి ఎక్కువ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఫుడ్ కూడా కిచెన్ ఉంటుంది కాబట్టి ఎవరైతే బార్కు వస్తారో వాళ్ళు అక్కడే ఏ ఇష్టమైన ఫుడ్ అది తీసుకుని తినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ విషయంలో కూడా ఈ బార్ అండ్ రెస్టారెంట్ మంచి లాభాలు వచ్చేకి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ కొత్త పాలసీ ద్వారా ఇటు ఎవరైతే కొత్తగా ఈ బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో, బార్ బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో వారికి ఇది మంచి సువర్ణ అవకాశంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 5,10,000 రూపాయలతో మనం అప్లై చేస్తే లక్కీ డిప్ ద్వారా తగిలిన తర్వాత అది మీరు 9,50,000 అంటే సుమారు ఒక 10 లక్షలతోనే మీరు bar and restaurant business start చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బిల్డింగు ఓపెన్ ప్లేస్లో ఉంటే కూడా ఒక బిల్డింగు ఏర్పాటు చేసుకోవడము, దాంట్లో ఏసీ పెట్టుకోవడము చాలా ఈజీ అయిపోయింది. దానికి ఇంతకుముందు మాదిరి కన్స్ట్రక్షన్ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండి అంత పకడ్బందీగా ఉండాలంత లేదు. కాబట్టి ఇప్పుడు ఉండే అత్యాధునికమైన టెక్నాలజీని ఉపయోగించి మనం బిల్డింగ్స్ కూడా ఈజీగా ఏసీ ఏర్పాటు చేసుకుని రెస్టారెంట్లు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఆలోచించి బిజినెస్ రావాల్సిందిగా కోరడం అనేది. మనకు ఈ జనరల్ కేటగిరీ కింద అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇది మనకు 26వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్ కానీ హైబ్రిడ్ కానీ ఆఫ్లైన్లో కానీ ఉంటుంది. 5 గంటల లోపు, 26వ తేదీ 5 గంటల లోపు ప్రొహిబిషన్ ఎక్సైజ్ కార్యాలయం నంద్యాల ఆవరణంలో ఎవరైతే ఉంటే వారికి మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తాము. ఆఫ్లైన్ విధానం ద్వారా మాత్రమే, ఆన్లైన్ విధానం ద్వారా ఉండదు. ఇది 28వ తేదీ కలెక్టర్ గారి కార్యాలయంలో లాటరీ ద్వారా తిరిగి లాటరీ ద్వారా తీయబడి వాళ్ళకి లైసెన్సులు కేటాయించడం జరుగుతుంది. ఆ రోజే వాళ్ళకి ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. గీత కులాలకు సంబంధించి కూడా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.